దీన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఏదో underground రోడ్డులాగా కనిపిస్తుంది కదా? కానీ కాదు, దీని కింద పెద్ద ల్యాబే ఉంది. ఇది బయటికి కనిపించదు, ఎందుకంటే ఇది ఉండేది భూమిపైన కాదు, భూమి లోపల. ఎంత లోతులో అంటే దాదాపు రెండున్నర కిలోమీటర్ల లోపల ఈ ల్యాబ్ ఉంది. దీన్ని నిర్మించింది ఎవరో తెలుసా? అప్పుడప్పుడు విచిత్ర ప్రయోగాలతో ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేసే చైనా. అంత లోతులో ఏం ప్రయోగాలు చేద్దామని చైనా ఈ ల్యాబ్ నిర్మించిందో, దీని సంగతేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త కొత్త ప్రయోగాలు, వింత ప్రయోగాలు చేయటంలో చైనాను మించిన దేశం మరొకటి లేదేమో. కానీ ఆ ప్రయోగాల్లో చాలా వరకు ముక్కున వేలేసుకునేలా ఉంటాయి. అలాంటిదే ఇది కూడా. ఇప్పుడు ఇంకా డిఫరెంట్గా ఆలోచించింది. ప్రపంచంలోనే అత్యంత లోతైన ప్రయోగశాలను చైనా నిర్మించింది. ఏవైనా ప్రయోగాలు చేసేటప్పుడు లోతుగా పరిశీలన చేస్తుంటారు. అలాగని వాటి కోసం ప్రయోగశాలలను లోతైన ప్రదేశాల్లో భూగర్భంలో నిర్మించడం మాత్రం విడ్డూరమే. ఇలాంటి విడ్డూరమే ఈ భూగర్భ ప్రయోగశాల. Deep underground and ultra low radiation background facility పేరుతో Tsinghua University, Yalong River hydro power development కంపెనీలు కలిసి రెండు వేల ఇరవై డిసెంబరు నుంచి ఈ ల్యాబొరేటరీ నిర్మించాయి. దీనికి జిన్పింగ్ ల్యాబ్ అని పేరు పెట్టారు. సిచువాన్ ప్రావిన్సులోని జిన్పింగ్ పర్వతం దిగువన నిర్మానుష్య ప్రదేశంలో ఈ ల్యాబ్ను నిర్మించారు. ఈ ల్యాబ్ లోతు భూమికి రెండు వేల నాలుగు వందల మీటర్ల లోతులో ఉంది. దీని లోతు ఎంత ఉంటుంది అంటే నూట ఇరవై ఒలింపిక్ స్విమ్మింగ్ పూల్స్తో సమానంగా ఉంటుంది. ఈ ల్యాబొరేటరీ ఘనపరిమాణం మూడు లక్షల ముప్పై వేల క్యూబిక్ మీటర్లు. ఇది పూర్తవటానికి మూడేళ్లు పట్టింది. ఈ ల్యాబ్ విస్తీర్ణం ఇటలీలోని గ్రాండ్ సాసో నేషనల్ ల్యాబొరేటరీ కంటే ఎక్కువ. ఇప్పటి వరకు ప్రపంచంలోనే అతిపెద్ద underground లాబొరేటరీగా గుర్తింపు పొందిన గ్రాండ్ సాసో ల్యాబొరేటరీ చైనా దెబ్బకు రెండో స్థానానికి చేరుకుంది. ఇది ల్యాబ్లలో లోతైనదే కాకుండా అల్ట్రా లో రేడియేషన్ బ్యాక్గ్రౌండ్ సౌకర్యం కూడా ఉంది. అసలు ఇంత లోతైన ల్యాబ్లు నిర్మించాల్సిన అవసరం ఎందుకు తలెత్తింది అన్నదే ప్రశ్న. అసలు విషయం ఏంటంటే డార్క్ మ్యాటర్ గురించి తెలుసుకునేందుకే చైనా ఈ ల్యాబ్ను నిర్మించింది. డార్క్ మ్యాటర్ చాలా కాలంగా మిస్టరీగా మిగిలిపోయింది. దాని గురించి చాలా తక్కువ సమాచారం అందుబాటులో ఉంది. ఈ ప్రపంచం మొత్తం కృష్ణ పదార్థంతో నిర్మితమైందని నమ్ముతారు. డార్క్ మ్యాటర్, డార్క్ ఎనర్జీ కారణంగానే విశ్వం మొత్తం క్రమబద్ధంగా నిర్వహించబడుతుందని శాస్త్రవేత్తలు నమ్ముతారు. చంద్రుడు, నక్షత్రాలు, సూర్యుడు, గ్రహాల మధ్య సమన్వయం కూడా కృష్ణ పదార్థం కారణంగానే ఉందని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. ఎందుకంటే మొత్తం విశ్వంలో అన్ని గ్రహాలు, నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడును ఒకే కక్షలో బంధించడానికి తగినంత గురుత్వాకర్షణ లేదు. చీకటి పదార్థం కాంతిని ఆకర్షించిన పదార్థాలతో తయారవుతుందని నమ్ముతారు. నిజానికి కృష్ణ పదార్థాన్ని మనం చూడలేం. కృష్ణ పదార్థ భాగంలో శక్తి కానీ కాంతి కానీ ఏదీ లేదు. అందువల్ల గుర్తించడం కష్టం. ఇప్పుడు దీనికి సంబంధించిన ప్రశ్నలకు సమాధానాలు కనుక్కొని చరిత్ర సృష్టించాలనుకుంటున్నారు చైనా శాస్త్రవేత్తలు. ఈ కొత్త ల్యాబ్ డార్క్ మ్యాటర్కు సంబంధించిన ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వటంలో సహాయపడుతుందట.
డార్క్ మ్యాటర్కు భూగర్భంలోనే సమాధానం దొరుకుతుందని చైనా శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. మనం ఎంత లోతుగా వెళుతున్నామో అంత ఎక్కువ కాస్మిక్ కిరణాలను ఆపగలం. అయితే శాస్త్రవేత్తలు డార్క్ మ్యాటర్ను గుర్తించడానికి రెండున్నర కిలోమీటర్ల లోతులో ల్యాబ్ ఏర్పాటు చేయడం కరెక్ట్ అని భావించారు. దీన్ని ఆదర్శవంతమైన అల్ట్రా క్లీన్ ప్రదేశంగా చెబుతున్నారు. కానీ ప్రపంచంలోని ఇతర ప్రాంతాల కంటే చైనాలో దీన్ని కనుక్కోవడం కొంచెం సులభమని ఆ దేశం అంటుంది. రెండు వేల ఇరవై రెండులో కృష్ణ పదార్థాన్ని వెతకటానికి అమెరికాలో లక్స్ జెప్పలిన్ ఎల్జెడ్ అనే ప్రయోగం జరిగింది. కానీ దీని గురించి ఏమీ తెలియలేదు. చైనా ప్రయోగంలో దీని గురించి తెలిసే అవకాశం ఉందని ఆ దేశం గట్టిగా నమ్ముతోంది. చూద్దాం ఈ డీప్ ల్యాబ్లో డార్క్ మ్యాటర్కు సమాధానం దొరుకుతుందో లేదో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి.